ఏం కాదు. ఉందా నొప్పి? తగ్గిద్ది, 5 నిమిషాల్లో తగ్గిపోద్ది, ఏమనదు. బ్రహ్మాండంగా నడుస్తున్నావు.
ఇది
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఎక్కువ.
ఏడుంది వెనక? లేదా వెనక కింద నేను రుద్దే కాడ ఇక్కడ ఉందా లైట్గా?
వెనక కూడా ఉంది. లైట్గా ఉంది, అంతలా లేదు.
ఇక్కడ కూడా కరగాల. ఇక్కడ కొంచెం గడ్డులా కూడా నరం పట్టుకుంటుంది. ఇది కూడా కొంచెం రుద్దితే ఫ్రీ అయింది, ఏముండదు. ఇట్లా చేసి ఇట్లా అనుకొని తర్వాత వెనక ఇట్లా రుద్దాల. రుద్దితే నీకు నొప్పి ఏముండదు. రోజు ఇట్లా చేసుకుని చాలు ఉదయం సాయంత్రం. అది ఇలాగాల. అట్లా వచ్చి కనపడుతుందా?
హ్మ్.
ఇది అంత లేదు కదా, ఇది మోయినంగా.
ఇది అంత లేదయ్యా, పగలే మరి అసలు రెండు రేత్రి కూడా ఒక్కోసారి ఇది బాధ అనిపిస్తుంది.
అట్టా ఉన్నాయి నాకు మరీ అసలు తిరుగుతుంటే ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్యన ఒక్కరు తిరుగుడు తక్కువయ్యి ఇంట్లో పని తక్కువ అయ్యలేకే.
కూర్చొని ఉంటే ఎవరు చేసి పెడతారు? మన ముసలి ముత్తకోవడం అయితే చేసి పెడతారు.
అవును
ఎవరు చేసి పెడతారా? వచ్చిన కోడళ్ళకి మనమే చేసి పెట్టాల్సిందే.
అదే కదా అయితే.
అవును.
మంచంలో కూకొని చేస్తేనే తింటుండ్రు, లేకపోతే కూకొని ఉంటుండ్రు. అదిగో చూడు.
చిన్నగా మెట్లు దిగు.
ఎక్కు ఎక్కు. ఎట్లా ఉంది?
అంత నొప్పి లైట్గా.
అంత నొప్పి లేదు, ఇందాకట అంత లేదు. ఇప్పుడు ఫ్రీ అయిందా కొంచెం? ఎంత ఒక 50-30% తగ్గిందా ఇందాకటి కంటే ఇప్పుడు? ఓకే.